కొన్నాళ్ల తర్వాత ఈ భూమిపై మగవారికి చోటే ఉండదా? అసలు మగవారే పుట్టరా? కేవలం మహిళలు మాత్రమే ఉంటారా? ఇలా వరుస ప్రశ్నలేంటి అనుకోవచ్చు. ఎందుకంటే శాస్త్రవేత్తల తాజా అధ్యయనంలో భయంకరమైన వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. మేల్ క్రోమోజోమ్గా పిలిచే వై క్రోమోజోమ్ త్వరలో అంతర్ధానమవుతుందని సైంటిస్టుల పరిశోధనలో తేలింది. దీనికి సంబంధించిన నేషనల్ అకాడమీ ఆఫ్ సైన్స్ ప్రొసీడింగ్స్లో పబ్లిష్ చేశారు. మగవారిలో 2 క్రోమోజోమ్లు ఉంటాయి. అవి ఒకటి ఎక్స్, మరొకటి వై. మహిళల్లో అయితే 2 ఎక్స్ క్రోమోజోమ్లు ఉంటాయి. నిజానికి ఇది ఎక్స్ క్రోమోజోమ్తో పోలిస్తే వై చిన్నదే. కాకపోతే మగవారి పుట్టుకకు కారణం ఈ వై క్రోమోజోమే. బిడ్డ కడుపులో ఉండగానే వృషణాలు రూపుదిద్దుకునేలా కణాలను ప్రేరేపించడంలో దీనిది చాలా కీలక పాత్ర అని చెప్పాలి. ఆ తర్వాత అవి పురుష హార్మోన్లను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. అందుకే దీనిని సీక్వెన్స్ చేయడం కష్టం అంటారు. కాకపోతే ఆ మధ్యన లాంగ్ రీడ్ టెక్నిక్తో దీనిలో జన్యువుల క్రమాన్ని శాస్త్రవేత్తలు డీకోడ్ అయితే చేయగలిగారు. మరి ఇది లేకపోతే మగ సంతానం ఉండదా? అదే జరిగితే మనిషి మనుగడ సాధ్యమేనా? అసలు శాస్త్రవేత్తల పరిశోధనలో ఎలాంటి రిజల్ట్ వచ్చింది? అలాగే SRY జన్యువును కలిగి ఉన్న వై క్రోమోజోమ్ అంతర్ధానం అయితే దానికి ప్రత్యామ్నాయం సంగతి ఏంటి? వై క్రోమోజోమ్లో ఉండే జన్యువుల సంఖ్య 1439. అయితే 300 మిలియన్ సంవత్సరాల నుంచి జరిగిన పరిణామాల వల్ల ఈ జన్యువుల సంఖ్య దారుణంగా పడిపోయింది. 1393 జన్యువులు కనుమరుగైపోయాయి. సో ఇప్పుడు కేవలం 45 జన్యువులు మాత్రమే మిగిలాయి. ఈ కౌంట్ ఇలాగే పడిపోతుంటే వచ్చే 11 మిలియన్ సంవత్సరాల్లో అంటే కోటి 10 లక్షల ఏళ్లలో ఈ 45 జన్యువుల సంఖ్య పూర్తిగా పడిపోయే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. జెనెటిక్స్ ప్రొఫెసర్ అయిన మార్షల్ గ్రేవ్స్ ప్రయోగంలో ఈ విషయం స్పష్టమైంది. ఆ 45 జన్యువుల అంతర్ధానానికి ఇంకా కోటి 10 లక్షల ఏళ్ల సమయం ఉంది కదా అనుకోవచ్చు. ఆ లోపు ఏమైనా జరగచ్చని కూడా భావించవచ్చు. కానీ శాస్త్రవేత్తల అంచనాల ప్రకారం ఇదే జరిగితే ఈ భూమిపై మగవారు ఉండే అవకాశం లేదు. కేవలం మహిళలు మాత్రమే ఉంటారు. అలాంటప్పుడు సంతానం ఎలా అన్న ప్రశ్న ఎదురవుతుంది. దీనికోసం సైంటిస్టులు ఎలుకల మీద జరిపిన పరిశోధన కొత్త ఆశలను పుట్టించింది. మనిషి పూర్తిగా భయపడాల్సిన అవసరం లేదని అభయమిచ్చింది.
ఈ క్రోమోజోములకు సంబంధించి జపాన్కి చెందిన ఎలుకల జాతిపైన శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు. వాటిలో కూడా మగజన్యువు పూర్తిగా కనుమరుగైంది. కానీ కాలక్రమంలో అవి మళ్ళీ మేల్ క్రోమోజోమును డెవలప్ చేసుకున్నాయి. అంటే వై క్రోమోజోమ్ పూర్తిగా కనుమరుగైనా వాటి మనుగడకు ఎలాంటి సమస్య ఎదుర్కాలేదు. సో మగవారిలో వై క్రోమోజోమ్ పూర్తిగా అంతర్ధానం కావడానికి మరో కోటి సంవత్సరాలకు పైగా సమయం ఉన్నా ఆలోపే అలాంటి లక్షణాలతో కూడిన మరో క్రోమోజోమ్ రూపుదిద్దుకుంటుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. దీనివల్ల మగవారి ఉనికికి మనిషి మనుగడకు ఎలాంటి ఇబ్బంది ఉండదని భరోసా ఇస్తున్నారు. ఇక్కడ మరో పరిశోధన గురించి కూడా చెప్పుకోవాలి. జపాన్లోని ఓ యూనివర్సిటీలో స్పైనీ ఎలుకలపై పరిశోధనలు చేశారు. ఇందులో తేలింది ఏంటంటే వై క్రోమోజోముల జన్యువులు వేరే క్రోమోజోములకు మారాయి. ఇదే క్రమంలో చిట్టెలుక జాతికి చెందిన మోల్ ఓల్ సంగతి చూస్తే వాటిలో వై క్రోమోజోములు లేకపోయినా వాటి మనుగడకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. మగవారి పుట్టుకను నిర్దేశించే వై క్రోమోజోమ్ అంతర్ధానం అయిపోయినా శాస్త్రవేత్తలు ఆందోళన చెందవద్దంటున్నారు. ఎందుకంటే కొత్త లింగ నిర్ధారణ చేసే జన్యువు అభివృద్ధి చెందుతుందని, కనుక దీని గురించి ఎలాంటి భయాలు అవసరం లేదని చెప్తున్నారు. కాకపోతే ఇది మనుషుల్లో బహుళ లింగ నిర్ధారణ వ్యవస్థలకు దారితీస్తే దానివల్ల కొత్త జాతులు పుట్టుకొస్తాయి. ఈ విషయంపైనే శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు.